చేతిలో చెయ్యేసిచెప్పుబావ కథ. రచన నల్లబాటి రాఘవేంద్రరావు. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. వెంకటాపురం రామలింగేశ్వరయ్య అంటే ఆ చుట్టుపక్కల గ్రామాలన్నింటికీ పెద్ద పేరు. అతను పెద్దగా ఆస్తిపాస్తులు సంపాదించుకోకపోయినా ప్రజోపకరమైన పనులు చేస్తూ ఉంటుంటాడు. చిన్నదో పెద్దదో ఏదో ఒక మంచి పని చేయంది ప్రతిరోజు ఆయనకు నిద్ర పట్టదు. అతని భార్య కాత్యాయని. వాళ్ళిద్దరికీ పిల్లలు పుట్టలేదు. అయితే కాత్యాయని తన భర్తకు ఒక మంచి స్నేహితురాలుగా కూడా అన్ని విషయాల్లో సహాయ సహకారం అందిస్తూ అతన్ని ముందుకు నడిపిస్తుంది. అందుకనే భార్య అంటే అతనికి ఎనలేని ప్రేమ. రాజకీయాలకు ఏమాత్రం సంబంధం లేకుండా పెద్దదో చిన్నదో ఏదో ఒక పని కానీ సహాయం కానీ ఆ ఊర్లో చేసుకుంటూ పోతుండడంతో రామలింగేశ్వరయ్య కొంతమంది రాజకీయ వ్యక్తులకు కొరకరాని కొయ్యగా కనిపిస్తున్నాడు. తమకన్నా ఎక్కువ ప్రజాభిమానం అతను పొందడం వల్ల తమ భవిష్యత్తులు ఏమవుతాయో అన్న భయం వాళ్ల గుండెల్లో ఉంది. అయితే ఏ ఒక్కరిని రామలింగేశ్వరయ్య పట్టించుకోకుండా, ఎవరితో సంబంధం లేకుండా తను మిగిలిన ఊరి ప్రజల అందరి సహకారంతో మంచి పనులు మొదలుపెట్టి పూర్తి చేసుకుంటూ ముందుకు వెళ్తున్నాడు. ఒకరోజు ఆ నియోజకవర్గపు ఎమ్మెల్యే గంగాధరరావు గారు దగ్గర నుండి రామలింగేశ్వరయ్యకు కబురొచ్చింది. తనకున్న పాత సైకిల్ మీదే రామలింగేశ్వరయ్య 4 కిలోమీటర్లు ప్రయాణం చేసి ఎమ్మెల్యే గారి ఇంటిని సమీపించాడు. చూస్తే ఎమ్మెల్యే గారి ఇంటి వాతావరణం రామలింగేశ్వరయ్యకు కొంచెం చిత్రంగా అనిపించింది. ఆ నియోజకవర్గానికి సంబంధించిన ప్రజలు వాళ్ల సమస్యలు చెప్పి లాభం పొందడానికి అని వచ్చి బారులు తీరి నిలబడ్డారు. భవనం లోపలి గదిలో పరుపు మీద కూర్చున్న ఎమ్మెల్యే గంగాధరరావు గారి దగ్గరికి ఇద్దరు ముగ్గురు కలిసి వెళ్తూ వాళ్ల కుటుంబ సమస్యలు, ఆస్తి తగాదా సమస్యలు, కోర్టు సమస్యలు చెప్పుకుంటున్నారు. కొంచెం దూరంగా నిలబడి ఎమ్మెల్యే అనుచరులు అవన్నీ నోట్ చేసుకుంటున్నారు. ఎవరితోనైనా ఆ సమస్య గురించి చర్చించాలి, మాట్లాడాలి అనిపిస్తే వెంటనే ఫోన్ తీసుకుని అవతల వాళ్లతో మాట్లాడుతున్నాడు ఆ ఎమ్మెల్యే. అవసరమైతే వాళ్లను రప్పిస్తున్నాడు. ఇరుపక్షాలను తన రూంలోకి రప్పించి వాళ్ళ సమస్యల్ని ఏదో విధంగా పరిష్కరించి పంపిస్తున్నాడు. ఈ విధానంలో ఒక పక్షం మాత్రమే లాభపడుతుంది, రెండవ పక్షం తప్పకుండా నష్టపడుతుంది అన్న విషయం రామలింగయ్య ఇప్పుడే కాదు, గతంలో కూడా చాలాసార్లు గమనించాడు. అయినప్పటికీ ఏమీ చేయలేకపోయేవాడు.
ఎమ్మెల్యే గారి మీద ఉండే భయంతో అలా ఒప్పంద పడిపోతున్నారు ప్రజలు. ఎమ్మెల్యే గారు కూడా బోల్డంతా లాభపడిపోతున్నారు. అదిగో ఆ విధంగా ఆయన ఎమ్మెల్యే అయ్యాక సమకూర్చుకున్నవే 2 రైస్ మిల్లులు, 50 ఎకరాల కొబ్బరి తోట. ఎమ్మెల్యే గారి పిలుపుతో వచ్చిన రామలింగేశ్వరయ్య చేసేది లేక తను కూడా జనం అందరితో పాటు లైను చివరన నిలబడవలసి వచ్చింది. అయ్యా, నన్ను ఎమ్మెల్యే గారు కలవమన్నారు అని ప్రత్యేకంగా అక్కడ ఉన్న నిర్వాహకులకు చెప్పినా పని జరగలేదు. మొత్తానికి లైన్లో నిలబడ్డాడు. లెక్క వేసుకుంటే సాయంత్రం 5 గంటలకు తనకు పిలుపు వస్తుంది అనుకుని ఏం చేయాలో అర్థం కాక అలాగే నిలబడ్డాడు రామలింగేశ్వరయ్య. మొత్తానికి అలా అలా సమయం గడిచిపోయింది. మధ్యాహ్నం ఆ లైన్లో నిలబడే అక్కడికి వచ్చిన తినుబండారాలు తిన్నాడు. అలాగే సాయంత్రం వరకు జనం మధ్యకు వచ్చిన టీ కాఫీలు తాగి సరిపెట్టుకున్నాడు. అలా అలా సాయంత్రం 5 గంటలయ్యింది. తన వంతు వచ్చిన వెంటనే ఎమ్మెల్యే గారి రూంలోకి వెళ్ళి నిలబడి ఎందుకు పిలిపించారు అంటూ వినయంగా అడిగి ఆయన ఏం చెబుతారో అని ఎదురు చూడసాగాడు రామలింగేశ్వరయ్య. ఇవన్నీ సెటిల్మెంట్ వ్యవహారాలు. నీ పేరు రామలింగేశ్వరయ్య అట కదా, వచ్చిన వెంటనే నా దగ్గరికి రావాల్సింది. సరే, ఊరు ఉద్ధరించడానికి మేమున్నాం కదా, నీ పనేదో నువ్వు చేసుకుంటే సరిపోతుంది కదా. కుటుంబ పరంగా నీకేమైనా లాభాలు కావాలంటే మేం చేసి పెడతాం అంటూ ఎమ్మెల్యే గంగాధరరావు గారు రామలింగేశ్వరయ్య వైపు చూస్తూ అన్నాడు. ఎమ్మెల్యే గారు క్షమించండి, నా పనేదో నేను చేసుకుంటున్నాను, ఎవరికీ నా వల్ల నష్టం లేదు కదా అని సమాధానం చెప్పాడు రామలింగేశ్వరయ్య. ఎమ్మెల్యే గారు ఇక అతన్ని తన దారిలోకి తెచ్చుకోవడం అనవసరం అనిపించి పంపించేశాడు. ఏది ఆగినా ఈ కాలచక్రం ఆగదు కదా. ఈ కాలచక్రానికి నట్టులు లూజ్ అయినా టైట్ అయినా ఆయిల్ వేయకపోయినా అలా తిరుగుతూనే ఉంటుంది. ఇప్పుడు అదే జరిగింది. కాలచక్రం అలా తిరిగి తిరిగి అసెంబ్లీ ఎన్నికలు వచ్చేశాయి. ఇప్పుడు ప్రతిపక్షము బలం పుంజుకుంది. దాంతో ఎవరిని ఎమ్మెల్యేగా నిలబెట్టాలి అని పార్టీ అధిష్టానం ఆలోచించడం మొదలుపెట్టింది. ఈసారి పాతవారికి కాకుండా కొత్తవారికి ఎమ్మెల్యే సీట్ ఇవ్వాలని నిశ్చయించుకొని వెంకటాపురం రామలింగేశ్వరయ్యకు బాగా పలుకుబడి పెరిగింది అని తెలుసుకుని అతన్నే నిలబెట్టాలని అందరూ నిర్ణయించుకున్నారు. రాజకీయాలంటే ఏమాత్రం సరిపడని రామలింగేశ్వరయ్య ముందు ససేమిరా అన్నాడు. కానీ కొన్ని తప్పని పరిస్థితుల్లో ఒప్పుకోక తప్పలేదు. సరే, పదవి ఉంటే ఇంకా ఎక్కువ ఉపకారాలు చేయొచ్చు కదా ఊరి ప్రజలకు, తప్పేముంది అని స్నేహితులు, ముఖ్యంగా అతని భార్య కాత్యాయని సలహా ఇవ్వడంతో మనస్సుని సముదాయించుకొని అందరి ప్రోత్సాహంతో ఎలక్షన్లలో నిలబడ్డాడు రామలింగేశ్వరయ్య.
అప్పటి వరకు ఉన్న అధికార పక్షం చిత్తుగా ఓడిపోయింది. ఎమ్మెల్యే గంగాధరరావు కూడా డిపాజిట్ కోల్పోయాడు. ప్రతిపక్షం అధికారంలోకి రావడంతో రామలింగేశ్వరయ్య చాలా సంతోషంగా ప్రజల సమస్యలు తీర్చవచ్చు అన్న నమ్మకంతో ఎమ్మెల్యేగా పదవి స్వీకరించి తన పరిధిలో ప్రజలకు ఉపకారాలు చేయడం మొదలుపెట్టాడు. తర్వాత ప్రజలందరూ కోరిన మీదట ప్రతిరోజు కొంత సమయం ప్రజల సమస్యలు పరిష్కరించడానికి కూడా ఇష్టపడ్డాడు. ఎమ్మెల్యే మాట అంటే అందరూ వింటారు, పోలీసు యంత్రాంగం కూడా సహాయ సహకారాలు అందిస్తారు అంటూ హితులు చెప్పడంతో ఎమ్మెల్యే రామలింగేశ్వరయ్య ఒప్పుకోవలసి వచ్చింది. పదవి చేపట్టి 3 నెలలు గడిచాక భార్య కాత్యాయని ఒకరోజు మధ్యాహ్నం భర్తకు భోజనం పెడుతూ, ఏమండి, గతంలో ఎమ్మెల్యే ఒక పక్షానికి లాభం వచ్చేలా తీర్పులు చెబుతున్నాడని మీరతన్ని విమర్శించారు. డబ్బున్న వాళ్ళకి అసమర్థులకి తన పలుకుబడితో న్యాయం చేసి సమర్థులని నీతిపరులని అన్యాయం పాలు చేస్తున్నారని అన్నారు కదా. ఎవ్వరూ ఎమ్మెల్యేగా పోటీ చేయకూడదని, చేసినా సెటిల్మెంట్లు దందాలు నిర్వహించకూడదని అప్పుడు అన్నమాట మీకు గుర్తుందా? చివరికి ఇప్పుడు మీరు కూడా అలా చేయక తప్పడం లేదు. రాజకీయ నాయకులంటే అంతే కదా. నేను మీకు చెప్పవలసింది ఏమీ లేదు, కానీ నా ప్రోత్సాహంతో ఎన్నికల్లో నిలబడ్డారు కనుక భార్యగా చిన్ని మాట, మీకు ఇష్టం లేకపోయినా ఎమ్మెల్యే అయ్యారు. ఇది మీకు దేవుడు ఇచ్చిన కోరిన వరం. అందుచేత వీలైనన్ని మంచి పనులే చేయండి. ఇదే నేను మీకు చెప్పాలనుకున్నది. అలాగే నడుచుకుంటానని నా చేతిలో చేయి వేసి ఒట్టు పెట్టండి అంటూ అడిగింది భర్తను. ఒట్టు తీసి గట్టి మీద పెట్టడం ఎంతసేపు కాత్యాయని? ఇదిగో మాటిస్తున్నాను కదా, నా మాట మీద నమ్మకముంచుకో చాలు. రామలింగేశ్వరయ్య భోజనం పూర్తి చేసి చేతులు కడుక్కొని పైకి లేచి టవల్తో చేయి తుడుచుకొని తన గదిలోకి వెళ్ళిపోయాడు. మరొక నెల రోజులు పోయిన తర్వాత కాత్యాయని తన భర్త పడుకున్న బెడ్రూంలోకి వచ్చి భర్త కాళ్ళు నొక్కడం మొదలుపెట్టింది. ఏమండి అంటూ నెమ్మదిగా ఏదో విషయం చెప్పబోతున్న భార్య వైపు చూసి, ఏమిటి, ఏం చెప్పాలనుకుంటున్నావో చెప్పు అన్నాడు రామలింగేశ్వరయ్య. ఏమీ లేదండి, మా చెల్లెలు లక్ష్మి ఈ ఊర్లోనే ఉంటుంది కదా, వాళ్ళ అబ్బాయి చక్రీగాడికి ప్రతిభా కాలేజీలో ఇంజనీరింగ్లో సీటు కావాలట, మీకు చెప్పమంది అంది నెమ్మదిగా. రామలింగేశ్వరయ్య మంచం మీద కూర్చుని స్టీలు చెంబులో నీళ్లు తాగి, మన వాళ్లకు ఆ మాత్రం సాయం చేయకపోతే ఈ పదవి ఇంకెందుకు కాత్యాయని, వాడికి మార్కులు తక్కువ వచ్చాయి కదా, పాపం సీట్ రావడం కష్టమే, కానీ మనం పైవాళ్లకు రికమెండ్ చేసి సీటు ఇప్పించే విధంగా మాట్లాడదాం, మనం చెబుదాం అంటూ తన లైట్ బ్లూ కలర్ సెల్ అందుకొని ప్రతిభా కాలేజీ ప్రిన్సిపాల్ గారికి ఫోన్ చేశాడు రామలింగేశ్వరయ్య.
బాగున్నారా చిదంబరేశ్వరం గారు? నేను ఎమ్మెల్యే అయ్యాక ఏ కోరిక కోరలేదు. సొంత కుటుంబ విషయం ఒకటి ఉంది, చేసి పెట్టాలి. మా మరదలు గారి అబ్బాయి చక్రికి మార్కులు బాగా తక్కువ వచ్చాయి. వాడికి ఇంజనీరింగ్ సీటు కావాలట. మీరు మేనేజ్ చేసి ఎలాగైనా ఆ సీటు ఇప్పించండి. తప్పదు, మా కుటుంబంలోని వ్యక్తి కదా, సమస్య రాదు, మీరు కంగారు పడకండి. వస్తే నేను చూసుకుంటాను. డిపార్ట్మెంట్లన్నీ మన చేతిలో ఉంటాయి కదా. సరే, అలాగే. మీరు మాటిచ్చారు, అంతకన్నా నాకు ఇంకేం కావాలి? చాలా సంతోషం. నా మీద గౌరవం వచ్చినందుకు మీకు రుణపడి ఉంటాను. వివరాలు మీకు మెసేజ్ పెడతాను. మా మరదలు గారి ఇంటికి సీటు కన్ఫర్మ్ అయినట్టు లెటర్ పంపించండి. సరే, ఉంటా. అదా, అందరికీ సీట్లు అలాట్ చేశారా? ఏముంది, ఇంతకుముందే సెలెక్ట్ అయిన ఒక అబ్బాయికి ఏదో రిస్క్ పాయింట్ ఉందని అతన్ని తప్పించేయండి. ఆ సీటు మా వాడికి వచ్చేలా చూడండి సార్. మీరు తలుచుకుంటే జరగంది ఏముంది? ఎమ్మెల్యేను కదా, ఆ మాత్రం గౌరవం ఉంచండి సార్. మీకు ఎప్పుడైనా ఏ విషయంలో అయినా అవసరమైతే నాకు ఫోన్ చేయడం మర్చిపోకండి. జరగనిదైనా చిటికలో చేసి పెడతాను. ఉంటాను. మాట్లాడి తన light blue colour cell phone off చేశాడు ఎమ్మెల్యే రామలింగేశ్వరయ్య. తన భర్త మాట్లాడిన మాటలు విని సంబరపడిపోయింది కాత్యాయని, తన చెల్లెలు కొడుక్కి మహోపకారం జరుగుతున్నందుకు. కాసేపటికి మంచం మీద నుండి లేచి షర్టు వేసుకుని బయట తన కోసం చూస్తున్న జనాల్ని పలకరించడానికి వెళ్ళి మడత కుర్చీలో కూర్చున్నాడు రామలింగేశ్వరయ్య. బారులు తీరి ఉన్న ప్రజలే కాదు, తన స్నేహితులు, బంధువులు బ్యాచులు బ్యాచులుగా తమ సమస్యలు చెప్పుకోవడానికి అతని దగ్గరకు వస్తున్నారు. నమస్తే ఎమ్మెల్యే అన్నా, ప్రభాకర్ అనే వ్యక్తి ముందుకు వచ్చి నమస్కరించి అన్నాడు. ప్రభాకర్, ఇలా వచ్చావేంటి? కుశలం అడిగాడు ఎమ్మెల్యే రామలింగేశ్వరయ్య. ఏం లేదు, మా బడుద్దాయికి డిగ్రీ పాస్ అయినట్టు సర్టిఫికేట్ కావాలి. నువ్వు తలుచుకుంటే వస్తుంది అని నీ దగ్గరకు వచ్చాను. మీ వాడు ఏం చదివాడు? అడిగాడు ఎమ్మెల్యే. నీకు తెలుసు కదా, ఇంటర్ 3 సార్లు ఫెయిల్ అయ్యాడు చెప్పాడు ఆ వచ్చిన ప్రభాకర్. సరేలే, ఇది పెద్ద పని కాదు కదా, ఈ మాత్రం దానికి నువ్వు రావాలా? ఉండు, ఇప్పుడే మన విద్యాశాఖ మంత్రి ధనంజయరావు గారికి ఫోన్ చేస్తాను అంటూ తన light blue colour cell on చేసి ఏదో నంబర్ నొక్కి చెవి దగ్గర పెట్టుకున్నాడు. హలో ధనంజయరావు గారు, బాగున్నారా? నేను ఎమ్మెల్యే రామలింగేశ్వరయ్యని. మీతో చిన్న పని పడింది సార్. ఒక అబ్బాయికి డిగ్రీ పాస్ అయిన సర్టిఫికేట్ కావాలి సార్. అబ్బా, అవన్నీ ఉంటే మీకెందుకు ఫోన్ చేస్తాను, తప్పదు మనవాళ్ళు. అలాగే చేసి పెట్టండి, చాలా thanks అంటూ సెల్ కింద పెట్టి, ఇదిగో ప్రభాకర్, నీ పని అయిపోయింది, ఇక నువ్వు వెళ్ళవచ్చు అంటూ మరొక సమస్యతో వచ్చిన వ్యక్తితో మాట్లాడడం మొదలుపెట్టాడు ఎమ్మెల్యే రామలింగేశ్వరయ్య.
నమస్తే ఎమ్మెల్యే గారు, ఆ వచ్చిన మరో వ్యక్తి నమస్కరిస్తూ అన్నాడు. ఏరా సుందరం బావా, బాగున్నావా? ఎమ్మెల్యే గారు అంటున్నావు, నీకేదో పెద్ద పని చేసి పెట్టాలి అవునా? తన బంధువుతో చిలిపిగా నవ్వుతూ అన్నాడు ఎమ్మెల్యే రామలింగేశ్వరయ్య. పెద్ద పని కాదురా బావా, నా పేరున అర్జెంటుగా తెల్ల రేషన్ కార్డు కావాలరా. 30 ఎకరాల ఆసామివి నీకెందుకురా? సరే ఉండు, మన డెవలప్మెంట్ ఆఫీసర్ గారితో మాట్లాడతాను. హలో మూర్తిగారు, నేను ఎమ్మెల్యేని. ఎలా కింద మీద పడతారో నాకు తెలీదు. సాయంత్రానికి మా బావు పేరున తెల్ల రేషన్ కార్డు కావాలి. అలాగన్నారు, బాగుంది. సరే సరే అలాగే అంటూ సెల్ ఆఫ్ చేసి కింద పెట్టి, నీ పని అయిపోయిందిరా బావా, నువ్వు వెళ్ళిపోవచ్చు, మీ ఇంటికి వచ్చేస్తుంది కార్డు అంటూ అతన్ని పంపించేశాడు ఎమ్మెల్యే రామలింగేశ్వరయ్య. ఏరా శివసాగరం, నువ్వొచ్చావే, ఫోన్ చేయకపోయావా అంటూ పలకరించాడు శివసాగరాన్ని ఎమ్మెల్యే రామలింగేశ్వరయ్య. ముఖ్యమైన విషయం, మా తమ్ముడు జేజీ బాబు డ్రైవ్ చేస్తున్నప్పుడు వాడి మోటార్ సైకిల్ కింద ఓ ముసలోడు పడి చచ్చాడు. వీడిని స్టేషన్లో పెట్టేశారు. ప్రాణ స్నేహితుడివి, ఎమ్మెల్యే అయ్యావు, ఇప్పుడు నువ్వే నాకు ఉపకారం చేయాలి, కేసు లేకుండా చెయ్యాలి. చేతులు పట్టుకుని అడిగాడు శివసాగరం. సర్లే చేతులొదులు, ఉండు ఫోన్ చేస్తాను. హలో ఎస్పీ గారు, జేజీబాబు అక్కడ ఉన్నాడు కదా స్టేషన్లో, మనవాడే. కొద్దిగా కేసు మనవాడి మీద పడకుండా మేకప్ చేయండి. చూడండి, వాడిని స్టేషన్ నుండి పంపేయండి. అలాగా అలాగా, సరే వీలు చూసుకునే పంపండి, ఏం చేస్తాం మరి. అలాగే, మీ మేలు మర్చిపోతానా, ఉంటాను అంటూ తన లైట్ బ్లూ కలర్ సెల్ బల్ల మీద పెట్టాడు ఎమ్మెల్యే. ఇక నీ పని అయిపోయింది శివసాగరం, వెళ్ళిపో. జేజీబాబు రేపు జైలు నుండి మీ ఇంటికి వచ్చేస్తాడు. ఎప్పుడైనా ఏదైనా పని ఉంటే ఫోన్ చేయి చాలు. పనిగట్టుకుని ఈ బారులు తీరిన లైన్లో నిలబడ్డం ఎందుకు, ఇక వెళ్ళు అంటూ పంపించేశాడు ఎమ్మెల్యే రామలింగేశ్వరయ్య. మా కోడలు తన్ను వేధిస్తున్నట్లు మా అందరి మీద కేసు పెట్టిందిరా, కోర్టుల చుట్టూ తిరగలేకపోతున్నాం. నీ పలుకుబడి ఉపయోగించి ఎలాగైనా ఆ కేసు కొట్టివేయచ్చు, మరో బంధువు డిమాండ్గా అడిగాడు. ఎమ్మెల్యే ముందుకు వచ్చి ఆ అభ్యర్థనలు డిమాండ్లు తన light blue colour cell phone ద్వారా మాట్లాడి వాళ్లకు ఏ భయం లేదు వెళ్ళండి అంటూ భరోసా ఇచ్చి పంపించేవాడు ఎమ్మెల్యే రామలింగేశ్వరయ్య. ఇలా ఇలా వారంలో 2 రోజులు ప్రజా న్యాయస్థానం ఎమ్మెల్యే గారి ఇంటి ముందు జరుగుతూనే ఉంది. మరో 2 నెలలు గడిచాయి. ఒకరోజు రాత్రి భర్తకు భోజనం పెడుతూ, మా చెల్లెలు గారి అబ్బాయి చక్రి ఇంజనీరింగ్ సీటు గురించి 2 నెలల క్రితం మీకు చెప్పాను. మీరు వెంటనే ఫోన్లో మాట్లాడి పని అయిపోతుంది అన్నారు. ఆ పని అవలేదట, వాళ్ళు బాధపడుతున్నారు.
రామలింగేశ్వరయ్య వినబడినట్లు మౌనంగా ఊరుకున్నాడు. మరో విషయం, ఇందాక ఎవరో ప్రభాకరట మీరు లేనప్పుడు వచ్చాడు. వాళ్ళ అబ్బాయికి డిగ్రీ సర్టిఫికేట్ ఇస్తానన్నారట, అది కూడా వాళ్ళకి రాలేదట. విసవిసలాడుతూ మాట్లాడి మీకు చెప్పమని వెళ్ళిపోయాడు. తర్వాత సుందరమని మీకు బావవుతాట, అతను 4 రోజుల క్రితం వచ్చాడు. తెల్ల రేషన్ కార్డు కూడా ఇప్పించలేకపోయాడేమిటమ్మా మీ ఆయన అంటూ కోప్పడినట్లు మాట్లాడి వెళ్ళిపోయాడు. నిన్న శివసాగరమని ఒక అతను వచ్చాడు. పోలీస్ స్టేషన్లో ఉన్న అతని తమ్ముణ్ణి స్టేషన్ నుండి తెప్పించలేకపోయారట ఈ 2 నెలల నుండి. అతను మరోలా ప్రయత్నించుకున్నట్ట. పాపం మీరు ఎవరికీ ఉపకారం చేయలేకపోతున్నారని ఏమాత్రం గౌరవం లేకుండా అతను మాట్లాడుతూ ఉంటే నాకు ఎంత చిన్నతనం అనిపించిందో మీకు తెలుసా? మీకు వీలైతేనే చేస్తానని చెప్పండి, లేకపోతే ఎందుకలా చెప్పడం? ఇంకా చాలామంది వచ్చారు, మీరు చేస్తానన్న పనేది ఎవరికీ జరగలేదుట. మీరు ఆదేశించినప్పటికీ అధికారులు ఎవరూ మీ పని చేయకపోతే మీకు విలువ లేనట్లే కదా. ఎమ్మెల్యే అయ్యాక ఆ మాత్రం పరువు లేకపోతే ఎలాగండి? ఒకసారి పరిపాలన చేసే వాళ్ళందరినీ కబురు పెట్టి మీటింగ్ పెట్టి మీరు చెప్పిన పని వెంటనే చేసేలాగా గట్టిగా భయం చెప్పండి అంటూ ఇంకా ఏదో చెప్పబోయింది కాత్యాయని. రామలింగేశ్వరయ్య నవ్వకుండా నవ్వినట్లు నవ్వి సగం భోజనం చేసి పైకి లేచి పడగదిలోకి వెళ్ళి మంచం మీద వాలాడు. కాత్యాయని తను భోజనం చేసి వచ్చి భర్త కాళ్ళ దగ్గర స్టూల్ మీద కూర్చొని కాళ్ళు నొక్కడం మొదలుపెట్టింది. కాసేపటికి టీపాయ్ మీద ఉన్న సెల్ రింగ్ అయింది. కానీ అది ఎరుపు రంగు సెల్. తన భర్త ఎప్పుడూ లైట్ బ్లూ కలర్ సెల్ కదా ఎక్కువగా వాడేది. అందరితో మాట్లాడేది ఆ సెల్ నుండే కదా. ప్రజా సమస్యలు తీర్చేది కూడా ఆ సెల్ నుండే. మరి ఈ ఎరుపు రంగు సెల్ ఎక్కడిది? కాత్యాయనికి అనుమానం వచ్చింది. అది బలపడింది. ఈ ఎరుపు రంగు సెల్ ఎక్కడిది? రింగ్ అవుతోంది. సెల్ తెమ్మంటారా? మాట్లాడతారా? అసలు మీ లైట్ బ్లూ కలర్ సెల్ ఏది? ప్రశ్నించింది భర్తను. వద్దు, ఇప్పుడు మాట్లాడను, రాత్రి అయింది కదా, బాగా నీరసంగా ఉంది, పడుకుంటాను, రేపు మాట్లాడతాను కాత్యాయని నీరసంగా అన్నాడు ఎమ్మెల్యే రామలింగేశ్వరయ్య. ఎమ్మెల్యే అయ్యాక ఈ 6 నెలల నుండి చూస్తున్నాను, మీ లైట్ బ్లూ కలర్ సెల్లోంచి మీరు మాట్లాడతారు, కానీ ఎక్కడి నుంచి దానికి కాల్స్ ఏవి రావేమిటండి? నిద్రలోకి జారుకోబోతున్న భర్తను తట్టి లేపి ప్రశ్నించింది కాత్యాయని. కాత్యాయని, ఆ లైట్ బ్లూ కలర్ సెల్కి కాల్స్ రావు. అంతేకాదు, ఆ సెల్లో నేను మాట్లాడిన కాల్స్ ఎవరికీ వెళ్ళవు కూడా. అంటే నేను ఎమ్మెల్యే అయిన తర్వాత కొన్ని నెలలకు ఆ లైట్ బ్లూ కలర్ సెల్లో సిమ్ తీసేశాను. ఆ డమ్మీ సెల్తోనే అందరితో మాట్లాడుతున్నాను మత్తుగానే చెప్పాడు రామలింగేశ్వరయ్య.
అట్లా ఎందుకు చేశారు? అసలు అలా ఎందుకు చేయాల్సి వచ్చింది? ఎందుకంటే పదవి నిర్వహిస్తూ మంచి పనులే చేస్తానని నా భార్యకు మాటిచ్చాను, అందుకన్న మాట మత్తుగా చెప్పి నిద్రలోకి జారుకున్నాడు ఎమ్మెల్యే రామలింగేశ్వరయ్య. కాత్యాయనికి కాసేపు అర్థం కాలేదు. కొంచెం సేపటికి అర్థమయ్యి భర్త కాళ్లపై తన శిరస్సు ఉంచి అలా తను కూడా నిద్రలోకి జారుకుంది. సమాప్తం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం ManaTeluguKathalu.com visit చేయండి. Thank you.
మీరు మెచ్చే చక్కటి తెలుగు కథలను స్పష్టమైన ఉచ్చారణతో, వినాలనిపించే గాత్రంతో ManaTeluguKathalu.com వారి యూట్యూబ్ ఛానల్లో పూర్తి ఉచితంగా వినండి, చూడండి. ManaTeluguKathalu.com వారి యూట్యూబ్ ఛానల్ను ఈరోజే ఉచితంగా సబ్స్క్రైబ్ చేయండి. ఎంపిక చేసిన చక్కటి కథలను వీణుల విందుగా వినండి. వందల కొద్దీ మంచి కథలను రచయితల వారీగా పొందుపరిచాము. మరుగున పడుతున్న తెలుగు కథలను మీ ముందుకు తెస్తున్న మా ప్రయత్నానికి సహకరించండి. ధన్యవాదాలు.